Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన మూడు నెలల్లో విడుదల చేసిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మూడు పథకాలకు సంబంధించి ముఖ్యంగా ysr cheyutha పథకానికి, ebc nestham, Jagananna Vidya Deevena పథకాలకు సంబంధించి ఈ మూడు పథకాలకు సంబంధించి కూడా తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. ఈ మూడు పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంతో ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు మార్చి ఒకటవ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు సంబంధించి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు నాలుగో విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి చాలామంది విద్యార్థుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులైతే జమ కాలేదని, అయితే చాలామంది విద్యార్థులకు ఈ పేమెంట్ రాని కారణంగా వారి సొంత డబ్బులను కళాశాలలకు చెల్లించడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో ఆ రోజు మీకు పేమెంట్ వస్తుంది కాబట్టి ముందుగా మాకు ఫీజు చెల్లించండి అంటూ గవర్నమెంట్ ఎప్పుడు పేమెంట్ విడుదల చేస్తే అప్పుడు ఆ డబ్బులు మీరే తీసుకోండి అని కళాశాలల యాజమాన్యం ఒత్తిడి తేవడంతో చాలామంది విద్యార్థుల యొక్క ఫీజులు చెల్లించడం జరిగింది. అలాగే రెండో పథకం కనుక చూసుకున్నట్లయితే ysr cheyutha, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన వారు ఉన్నారో వారికి ఎలక్షన్స్ కోడ్ కంటే ముందే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమందికి అయితే డబ్బులు జమ అయ్యాయి, కానీ కొంతమందికి జమ కాలేదు. అయితే ఈ పథకాలు మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తాము అని చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ebc nestham పథకం ఎవరైతే అగ్రవర్ణ పేద మహిళలు ఉన్నారో వారికి సంబంధించి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో నలభై ఐదు వేల రూపాయలు జమ చేస్తారు. ఈ పథకానికి సంబంధించి ఎవరికి కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే గడిచిన మూడు నెలల్లో ఏవైతే పథకాలు ఆగిపోయాయో ముఖ్యంగా ఈ మూడు పథకాలు జగనన్న విద్యా దీవెన, చేయూత, ebc nestham ఈ పేమెంట్స్ వేసే విధంగా మన యొక్క ప్రభుత్వం వారు ఎలక్షన్ కోడ్ కంటే ముందుగానే బటన్లు నొక్కారు కాబట్టి ఎన్నికల లోపే ఈ డబ్బులు అనేది కమిషన్, ఎన్నికల కమిషన్ వాళ్ళు అంటే రేపటి రోజున ఎన్నికల నోటిఫికేషన్ నామినేషన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి మరొక రెండు రోజుల తర్వాత ఎన్నికల కమిషన్ను కలిసి ఈ పేమెంట్స్ వేసే విధంగా రిక్వెస్ట్ చేస్తున్నట్లు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సమాచారం అయితే విడుదల చేశారు. ఎన్నికల కమిషన్ నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే ఒక్కొక్క పథకం కింద ఒక్కొక్క రోజు చొప్పున మూడు రోజుల్లో మూడు పథకాలు అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.